ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర నమో నమః నమో నమః.
సమస్త సన్మంగళాన్ని భవంతు, అభీష్ట సిద్ధిరస్తు.
మహాభాగ్యం దివ్యమంగళ కాంతుల ప్రవహించు మీ సుందర ముఖారవింద దర్శనము సర్వమంగళకరం. మీ దివ్యవాక్కులే సర్వజనాభీష్ట సిద్ధికి ఆశ్రయములు. ఆ ఉభయ భాగ్యములు వరించిన ఈ నారదుడు ధన్యుడు కదా స్వామి.
శుభము శుభము. కుశలమా నారద?
ఆహా, తమ అనుగ్రహము వలన నా కుశలమునకు ఏ కొరతయు లేదు. శివ శివ, నన్ను కైలాసమునకు ఆహ్వానించుటలో గల ఆంతర్యము ఏమిటాయను?
కార్యము క్లిష్టమైనప్పుడు కార్యశూరుల అభిప్రాయం అవసరం. అందులకే మేము ఆహ్వానించాం.
ఏమిటి, ఆదిదేవులకే అసాధ్యమైన కార్యమొకటి కలదా? ఎంత వింత, ఎంత వింత! ఆది మధ్యాంతరహితుడౌ ఆది వినుడు భూతనాథుని మనమున పొడమినట్టి సంధియము తీర్థము సాధ్యమగునే. శివ విలాసముగన బహుచిత్రమాయే.
శివగురు, సకల చరాచరములకు ఆధారభూతుడు భగవంతుడు. అట్టి భగవత్ స్వరూపులమైన మా హృదయము కరుణారసపూర్ణమే గాని కాఠిన్యము కాజాలదు. హరిహరులిరువురు ఒక్కటను భావము భక్తులకు కలగడం లేదు. అది శోచనీయము కదా. స్థితిని నడిపించు కఠిన ప్రసిద్ధుడొకడు.
ఓం నమో నారాయణాయ.
లయకు ఆశ్రయం విడిన విలాసుడొకడు.
ఓం నమ శివాయ.
ఇరువురు ఒక్కటే అనుభావమెరిగినట్టి, ఇరువురు ఒక్కటే అనుభావమెరిగినట్టి కాలమెప్పుడొచ్చు ఈ కలికాలమందు. ఆ
మహానుభావ, ఈ సమస్యను పరిష్కరించుటకు నేనెంతటి వాడను? పరమశివునకు కలిగిన సమస్యను పరమ భాగవతుడు పరిష్కరించగలడా?
శివకేశవుల చిన్మయానంద స్వరూపం ఒక్కడే అని, ఆ ఇరువురి యందును పరబ్రహ్మ ప్రతిష్ఠింపబడి ఉన్నాడని లోకమునకు తెలియపరచు అవతార పురుషుడు ఒకడు అవసరం.
దేవదేవ, శివకేశవుల యందు అభేద భావము కలిగి అయ్యను అప్పను మూర్తి యందు ప్రతిష్ఠించుకున్న అయ్యప్ప స్వామి జననము అత్యావశ్యకము. మరి ఇందు నా వంతు కర్తవ్యమేమిటి? హరునకు పడవిన సమస్యను హరి పరిష్కరించగలడేమో. వైకుంఠమునకు పోయి విష్ణుదేవుని తోడుకొని రమ్మందురా.
నారద, వ్యోమకేశుని హృదయం వైకుంఠము కాదా? హరి లేడా? శివుడు విష్ణువు ఏక సంసిద్ధి పొందు సమయమాయను రాగదే శ్యామవర్ణ హర విలాసము వేచే శ్రీహరిని చూడా. భుజగ భూషణు గణరావే భుజగ శయనా భుజగ శయనా.
ఆహా ఆహా ఆహా! స్థితిలయ కారకులకు జగన్నాథులు కలుసుకున్న ఈ శుభగడియ కాలగమనమందు అపూర్వమేమో. హరిహర మహాదేవ నారాయణో నమః.
స్వాగతము నిగమాగమ భావ, స్వాగతము.
మహేశ్వర, మాననీయమైన మీ మనస్సునందు విచిత్రతరమగు విహ్వలత జనించినట్లు తోచుచున్నది.
అవును లక్ష్మీప్రియ, శైవులు వైష్ణవులను, వైష్ణవులు శైవులను ద్వేషించుట యందు భక్తి పరిపూర్ణత్వము సాధించలేకున్నది.
సత్యము వక్కానించితి. నారద మునీంద్ర, ఈ విభేదమునందు అభేదము జనించుటట్లు మీ అభిప్రాయము తెలుపగలరా?
అభీష్టము హరినామారాధ్యులైన వారికి హరనామము, అరుణారాధించు వారికి హరినామము పరస్పరము విషతుల్యము కాకుండుటకు హరిహర రూపుడు జన్మించుట ఆవశ్యకమనియే నా అభిమతము.
యథార్థము తెలిపితిరి. ఇక హరిహర రూపుని జన్మకు ముహూర్తము కాలమే నిర్ణయించగలదు. ఒకవైపున శ్రీహరియును, ఒకవైపున శంకరుడు ఒకటైయుండ, ఇక వీరిరువురు ఒకటని ప్రకటించడివాడు గుట్టు పరమ మునీంద్ర.
ఓం నమో బ్రహ్మదేవాయ. ఓం నమో బ్రహ్మదేవాయ.
ఓ దేవా,
ఓం నమో బ్రహ్మదేవాయ.
మహానుభావ శివదేవ, ఎలనో ఈ మరుధ్యానము.
దేవర్షి తిలకమ, మహిషి అను రాక్షసకాంత పరమ నిష్ఠా గరిష్ఠురాలై బ్రహ్మదేవుని గూర్చి తపమనురిస్తున్నది. ఆ తపము ఏ దారుణను కారణమగునోనని ఆలోచించుతున్నాడు.
కమలభవ, కమలాసన, గాంగేయ గర్భ చతురాక్ష, కాలరామ, భువన భీషణము, అవక్ర విక్రమము, దిశాంత విశ్రాంతమము ఈ మహిషి మహారాణి కీర్తి ఈ దానవకాంత కరయుగము మీ పదయుగమున మీ దర్శనం అభిలషించి ప్రణమిల్లి ఉన్నది. కరుణించు బ్రహ్మదేవా, కరుణించు. నమో పద్మభవ, నమో నమో వీక్షణ, నమో నమో రూపపురుష, నమో నమో సనాతన, నమో నమో వేద గర్భ, నమో నమో విధాత, నమో నమో సనాతన, నమో నమో శతానంద, నమో నమో సురజేష్ఠ, నమో నమో సృష్టికర్త, నమో నమో హంసరథ నమో నమో లంబోదర నమో నమో బ్రహ్మదేవ నమో బ్రహ్మదేవ నమో నమో బ్రహ్మదేవ నమో బ్రహ్మదేవ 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 బ్రహ్మదేవ. బ్రహ్మదేవ ప్రత్యక్షము కావా? పరమనిష్ట అనుష్ఠ నగరిష్టత పరిచయించు ఈ మహిషి తపోదీక్షకు మెచ్చి వరమియ్య నిచ్చగించవా? వరమియ్య నిచ్చగించవా? అబలన నీ అలుసా కానిమ్ము గాంగేయ గర్భ కానిమ్ము. పరిపూర్ణ భక్తి తత్పరతకు పరాభవమే ప్రతిఫలమైనప్పుడు ప్రాణము జ్ఞానము యోగము వ్యర్థమై పడి ఉన్న ఈ దేహమెందులకు? అందులకే అందులకే ఈ దేహాన్ని పరిత్యజిస్తున్నాను. స్వీకరించుము బ్రహ్మదేవా, స్వీకరించు.
ఆపు మహిషి, ఆపు. నీ తపస్సుకు మెచ్చితిని. నీ అభీష్టమెద్దియో తెలుపుము.
ప్రత్యక్షమైతివా పరమేశ్వరి, ఆదుకుని ఏటెచ్చితివా అంబుజోద్భవ. ధన్యురాలను స్వామి, ధన్యురాలను, మహాభాగ్యము దేవా.
మహిషి, ఏమి నీ అభీష్టము? నీవు వలసిన వరమును అభిలషించుము.
బ్రహ్మదేవ, దేవాసుర సంగ్రామము అనివార్యమైపోయినది. మరణము హరణమగుటకు మృతప్రాయులందరూ అమృతమునాశించి క్షీరసాగరమును మదించి సురపక్షపాతి అగు ఆ గరుడ వాహనం ఎక్కు ఎత్తకి సురాసురుల సొమ్మైపోయినది. శ్రమించిన దానవులకు అమృతము అంబర కుసుమమైపోయింది. అందులకే దేవా, అందులకే మేము ప్రసన్నము గాయించుకున్నది అందులకే దేవా.
అసంభవం.
బ్రహ్మదేవ, బ్రహ్మదేవ, దేవతల చేత గాని, మానవుల చేత గాని, పంచభూతముల చేత గాని, సర్వ జీవరాశుల చేత గాని నాకు మరణము లేకుండా వరం అనుగ్రహించుము స్వామి.
అసంభవం. పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు.
స్వామి,
ఇది సృష్టి లేఖనం. ఈ లేఖనమునకు భిన్నముగా మృత్యుంజయవగు వరము మాత్రము కోరగలడు.
ఆ నిబంధన నాకును తెలియదు దేవా. ఆ మరణము అనివార్యమే కాని నాకు మాత్రము హరిహరుల సంగము వలన జన్మించిన వానిచే తప్ప మరెవ్వరిచే మరణము లేకుండా వరం అనుగ్రహించు.
హరిహర సంగమమా?
అవును దేవా.
అసంభవము, సృష్టి విరుద్ధము కదా.
దేవా, ఈ మహిషి మీ నిబంధన మేరకే వరము కోరుకున్నది. అనుగ్రహించకున్నా మీరే అసత్యవంతులు అనిపించుకుందరు.
సరే, కాల నిర్ణయం. భక్తులు అడిగిన వరము కాదనుట భగవత్ స్వరూపులకు పాడి కాదు. నీకు వరము అనుగ్రహించినాను. హరిహర సంగమమున ఉదయించిన వారిచే తప్ప మరెవ్వరి చేతను నీవు మరణము పొందవు. తథాస్తు.
ధన్యోస్మి ధాతా, ధన్యోస్మి, ధన్యోస్మి ధాతా, ధన్యోస్మి. బ్రహ్మవరం ఇచ్చినాడు, బ్రహ్మవరం ఇచ్చినాడు. ఈ మహిషి బ్రహ్మవర ప్రణీత అయినది, బ్రహ్మవర ప్రణీత అయినది. హరి హరుడు, హరి హరుడు, వీరిరువురి సంగమం అసంభవం. అనిలా అనిలా అనిలా, ఈ మహిషి మరణమును జయించినది, ఈ మహిషి మరణమును జయించినది. మృత్యుంజయ అయినది, మృత్యుంజయ అయినది, మృత్యుంజయ అయినది. మదీయ సోదరుడు, మదీయ సోదరుడు మహిషాసురుని దుర్గ సంహరించిన సంఘటన ఇంకనూ నా కనులకు కట్టినట్టే ఉన్నది. ఆ అమృతముదనము నాడు అంకురించిన ఈ సురాసుర వైషమ్యమును నేను కొనసాగింపగలను, నేను కొనసాగింపగలను. సర్వలోకవాసులను నిర్విరామముగా బాధించి రాక్షస వైభవమును చాటి చెప్పగలను. పెటువులు సాగనీను, మునికాంతల దీక్షగా నుండనీను, భక్తులను చూడువారలను కంఠ విలుంకల చేయుదానా. భూపతులను దేవ సంతతిని పట్టుట హింసల గట్టి వేసి నే దృఢమగు కీర్తి పొందుదున్ దుర్మతినై చరింతునెల్లడ.